ఓం సాయిరామ్. అందరికీ నమస్తే. నేను ఈ మధ్యకాలంలో షిరిడీకి వెళ్ళాను. షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం అయ్యాక చాలామంది ఆడవాళ్ళు చేసే పని నేను కూడా చేశాను. అదేనండి షాపింగ్. మీలో ఎంతమందికి ఇష్టమండి షాపింగ్ చేయడము? నాకైతే చాలా ఇష్టం. అంతేకాకుండా ఆ షాపింగ్లో బార్గింగ్ చేయడం అంటే ఇంకా ఇష్టం అన్నమాట. ఇక్కడ బాబా విగ్రహాలు చూడండి, ఒకదానికొకటి పోటీ పడుతూ ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఏది తీయాలో ఏది వద్దో అర్థం కావడం లేదు, అలా ఉందన్నమాట. ఇక నేను షిరిడి యాత్రకు వచ్చేటప్పుడు ఒక్క రూపాయి ఖర్చు లేకుండానే వచ్చాను. ఎంతో ఆనందంగా కోలాటాల మధ్యలో బాబా దర్శనము చేసుకున్నాము. మీరు ఒక చిన్న స్కిప్ చూడండి.
నమో నమః సద్గురు సాయి నమో నమః ఓ సాయి రామ నమః.
చిన్న స్కిప్ చూశారు కదా, చాలా బాగుంది కదా. మేమైతే ఏ విధంగా షిరిడీకి వెళ్ళి వచ్చామో అలాగే ఎలా ఎంజాయ్ చేశాము అనేది మీకు పూర్తి వీడియో చూడాలనిపిస్తే నా వీడియోలో అప్లోడ్ చేశాను. మీకు వీలు కుదిరినప్పుడు ఒకసారి తప్పకుండా చూడండి. ఫస్ట్ టైము నా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియో చూసేదైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక షాపింగ్ చూద్దాం. నేను బాబా ప్రసాదాలు ఏవి కావాలో అవి తీసుకొని అలాగే దారాలు కూడా కొన్ని తీసుకున్నాను. ఇక ఇక్కడ అందరూ మెచ్చుకునేది షిరిడి కుంకుమ. షిరిడి కుంకుమ అయితే నేను ఎవరైనా వెళ్ళేటప్పుడు కూడా షిరిడి కుంకుమ తెప్పించుకునేదాన్ని అన్నమాట. అలాగే నా స్నేహితురాలు షిరిడిలో చందనము చాలా బాగుంటుంది, ఒకటి తెచ్చుకో అని చెప్పింది. అలాగే చందనం కూడా ఒకటి తీసుకున్నాను. ఇక ప్రసాదాలన్నీ అయ్యాక మా అమ్మాయికి కామాక్షమ్మ దీపము కావాలా అని చెప్పింది. కాబట్టి ఇత్తడి సామాన్లు అమ్మే చోట కామాక్షమ్మ దీపము చూడ్డానికి అక్కడ వెళ్ళానన్నమాట. ఇక అక్కడ వెళితే బాబా చూడండి బంగారంలాగా మెరిసిపోతున్నాడు. అక్కడ ఉన్న ఇత్తడి సామాన్లన్నీ
చాలా చక్కగా ఉంది. ఇక్కడ ఎటువైపు చూసినా షాపులే ఎక్కువగా ఉంది. కాకపోతే మనం బాగా బేరమాడాల్సి వస్తుంది. కొన్ని షాపుల్లో అయితే ఫిక్స్డ్ రేటు, ఇక మేము ఏది తగ్గించము అని చెప్తారు. మీకు ఇష్టమైతేనే కొనుక్కోండి, లేకపోతే లేదు అంటారు. కానీ చాలా షాపుల్లో మాత్రము మనము కంపల్సరీ బేరమాడాల్సే వస్తుంది. ఇంకా మీకు షాప్ రేటు కన్నా ఇంకా తక్కువ కావాలంటే బయటే మనిషి ఒక్కొక్కరుగా చేతిలోనే పెట్టుకుని అమ్ముతారు. వాళ్ళ దగ్గర అయితే మనము బేరమాడి చాలా తక్కువ రేటుకు అడిగినా వాళ్ళు తక్కువ రేటుకే ఇచ్చేస్తారు. షిరిడిలో అయితే షాపులు లెక్కలేనన్నిగా ఉన్నాయన్నమాట. రేటు కూడా రీజనబుల్గానే నాకు అనిపించింది.
ఇక్కడ చూడండి, మెడలో వేసుకునే దండలు ఎంత బాగుందో కదా. నల్లపూసల నుంచి ఇక పగడాలని ఎర్రపూసలు, ముత్యాలని తెల్లపూసలు రకరకాలుగా అమ్ముతూ ఉంటారు. నాకు గాజులు అయితే చాలా బాగా నచ్చింది. ఎన్నో వెరైటీస్ ఉందన్నమాట. షాపింగ్ చేయడానికి ఓపిక కావాలి, అలాగే చేతి నిండా డబ్బులు కావాలి. అలాంటప్పుడు మనము ఎన్నైనా తీసుకోవచ్చు. ఇంకా అలా అలా చూస్తూ బాబా విగ్రహాలు కొనాలని బాబా విగ్రహాలు అమ్మే ప్లేస్కి వచ్చాము. చూడండి, ఎన్నో రకాలుగా ఉంది. కానీ నేను అక్కడ పడుకొని ఉండే బాబాని అడిగాను. అక్కడ పడుకొని ఉండే బాబా లేదు. ఇక పాదుకలు, ఉంగరాలు అవన్నీ ఉన్నాయన్నమాట. బాబా విగ్రహాలు అయితే నాకు రేడియంది చాలా బాగా నచ్చింది. ఇక్కడ కింద చిన్న చిన్న ఫోటోలుగా ఉంది కదా, అందులో దేవుని పాటలు వస్తాయని వాళ్ళు చెప్పారు. మన ఇంటి దగ్గర ఉన్న నైబర్స్కి ఇద్దామనే ఉద్దేశంతో నేను చిన్న చిన్న బాబా విగ్రహాలు కొన్ని తీసుకున్నాను. లేని ఓపిక తెచ్చుకొని షాపింగ్ పనులన్నీ పూర్తి చేసుకొని ఇక రిటర్న్ బయలుదేరామన్నమాట.
షిరిడీలో అయితే ఎవరైనా చాలా తక్కువ ఖర్చుతోనే షాపింగ్ చేయొచ్చనే విషయము అర్థమైంది. Thank you for watching.